మహోన్నతుడవు మహోగణుడవు మా ప్రభువా, మీకు స్తుతి స్తోత్రములు. మా పరిశుద్ధుడవు, మీకు స్తోత్రములు. నీ పరిశుద్ధ మందిరములో నీ పరిశుద్ధ సన్నిధిలో మా అందరిని ప్రభునైనా ఈరోజు ప్రభు నిన్ను మహిమపరచుటకు, నిన్ను కీర్తించుటకు అయ్యా మాకిచ్చిన ధన్యతను బట్టి మీకు స్తోత్రములు. మీరు మహిమ పొందుకొని ఉన్నారని, మహిమలో ప్రభు స్తోత్రములు మీరు నివసించుచున్నవాడవని, కాంతులతో వెలుగులతో ప్రభునైనా కోట్లాది సూర్యుల కంటే మహా గొప్ప వెలుగులతో మీరు నివసించుచున్నవాడవని మేము నమ్ముచు ప్రభునైనా మీతో ప్రభు స్తోత్రములు. అయ్యా యుగయుగములు ఏలుటకు ప్రభునైనా నీతో నివసించే పిల్లలుగా బిడ్డలుగా ఉండుటకు అట్టి కృప మాకు చూపినందుకై మీకు స్తోత్రములు. నీ సన్నిధిలో నుండి మరల క్షేమంగా మా ఇంటికి గృహాలకు చేర్చినందుకై మీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా మరల ప్రభునైనా ఈ రాత్రి జామున ఈ 9 గంటల జామున ప్రభునైనా మేము ప్రార్థించుటకు మీరు కృప చూపినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ దివ్యమైన మహోన్నతమైన ప్రభు ఎల్లలేని కట్టలేని ప్రభునైనా నీ ప్రేమకు వందనాలు. నీ మహాకృప ద్వారా మరల ప్రభునైనా మీ రెక్కల చాటున మమ్మల్ని బ్రోచుకొని ఈ విధముగా ప్రార్థించుటకు నీ కృప చూపినందుకై మీకు స్తోత్రములు. నాయన మమ్మల్ని పరిశుద్ధపరచండి, మమ్మల్ని ప్రభునైనా శ్రేష్టపరచండి ప్రభువా. నీకు ఇష్టమైన బిడ్డలుగా మమ్మల్ని మార్చండి. నీకు ఇష్టమైన బిడ్డలుగా మాలో ఏవైతే వంకర్లు ఉన్నాయో ప్రభునైనా నీకు ప్రభునైనా వ్యతిరేకమే అయితే ఏవైతే ఉన్నాయో అవి సరిగా చేయండి. నీకు ఇష్టమైన పాత్రగా మమ్మల్ని వాడుకోండి. నీ ఇష్టమైన బిడ్డలుగా మమ్మల్ని చెయ్యమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభువా. నీకు స్తుతి స్తోత్రములు తండ్రి. మేము భక్తుల వాళ్ళే కాకుండా, లేక ప్రభునైనా నీ యొక్క దివ్యమైన సన్నిధిలో వచ్చిపోకుండా, లేక ప్రభునైనా మా అవసరాల కొరకు ప్రభునైనా మిమ్మల్ని తలవకుండా, అటువంటి భక్తి పరులు మాకు అవసరం లేదు. కానీ ప్రభునైనా ప్రభు నీ బిడ్డలుగా, నీ యొక్క క్రీస్తు యొక్క బిడ్డలుగా ప్రభునైనా అయ్యా మీ యొక్క వారసులుగా మమ్మల్ని ఎంచుకొని ఉన్నారు ప్రభు. నీ వారసత్వంలో హక్కుదారులుగా ప్రభునైనా మా కొరకు మీరు ఎదురు చూస్తున్నారు. అట్టి కృపలో మేము ఉంటూ మీరు మమ్మల్ని కని ఉన్నావని, మమ్మల్ని తయారు చేసిన దేవుడవని, మమ్మల్ని సృష్టించిన దేవుడవని ప్రభువా నీకే మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లాలని మేమందరము నిన్ను స్తుతించుచుండగా, కొనియాడుచుండగా, మహిమపరచుచుండగా ఇట్టి మహిమ మీకే పొందాలని ప్రభునైనా మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఈ రాత్రి సమయంలో ప్రభునైనా మమ్మల్ని పరిశుద్ధపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఈ రాత్రి సమయంలో ప్రభు ఎవరైతే ఈ ఆన్లైన్ ద్వారా ప్రార్థన వింటున్నారో, ఆన్లైన్ ప్రార్థనలో పాల్గొంటున్నారో ప్రతి బిడ్డను బట్టి కూడా ప్రభునైనా నీ కొందనాలు. ప్రభువా రక్షణ లేని బిడ్డ వారికి రక్షణ దయచేయండి ప్రభువా. రక్షణ ఉన్న బిడ్డ వాళ్ళకు ఇంకనూ ప్రభు స్తోత్రం పరిశుద్ధ పరిచి పరిశుద్ధలో ఇంకను వెదుగుదల, ఆత్మీయంగా వెదుగుదల, ఆత్మీయ ఫలాలు ప్రభు మీకై ఫలించే కృపని అనుగ్రహించండి. ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా అనేకులు దీవించి రక్షింపబడుటకు నీ కృప సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభువా. ఈ రాత్రి అంతయు ప్రభు స్తోత్రములు.
మాతో ఉండండి అయ్యా. మేము నిద్రించుచుండగా ఎలాంటి అపాయం లేకుండా కాపాడండి. మా గృహం చుట్టూ మీ కంచె ఇవ్వమని మిమ్మల్ని వేడుకుంటాం. మా గృహం చుట్టూ మీ కాపుదల ఉంచమని మిమ్మల్ని వేడుకుంటాం. దుష్టుని ఆలోచన చప్పులో మేము పడవకుండా, దుష్టుని యొక్క క్రియలు మేము తలచకుండా ప్రభువా నీ పరిశుద్ధ కార్యాలు తలుచుచు మంచి నిద్ర ప్రభునైనా మేము నిద్రించి మరల వేకువజామున లేచి నిన్ను మహిమపరచుటకు అయ్యా మరల వేకువజామున 4 గంటకు లేచి ప్రార్థనలు పాల్గొని కృప మాకు అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభా మేము మా గృహం ముందు ప్రార్థన చేస్తున్న, ప్రార్థనలో పాల్గొంటున్న, ఆన్లైన్ ప్రార్థన వింటున్న ప్రతి బిడ్డ వారి యొక్క గృహం చుట్టూ కూడా మీ కంచె దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఎవరైతే అనారోగ్యంగా ఉంటున్నారో ప్రతి ఒక్కరి యేసు నామములో సంపూర్ణమైన విడుదల కలగచేయమని కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభువా ఘనత మహిమ ప్రభావ మీకే చెల్లిస్తూ నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన అవసరాల కొరకు స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ ఉన్నది. మీరు వాట్సాప్ మెసేజ్ చేయవచ్చు, ఫోన్ చేయవచ్చు, అన్ని సమయంలో కూడా మీరు కాల్ చేయొచ్చు, మాట్లాడవచ్చు. అతి ప్రాముఖ్యమైన విషయం, ప్రతిరోజు రాత్రి 9 గంటలకు ప్రార్థన ప్రారంభమవుతున్నది. తిరిగి వేకువజామున 4 గంటలకు ప్రార్థన ప్రారంభమవుతున్నది. ప్రార్థించండి, ప్రార్థనలో బలం పొందండి, దేవునితో మాట్లాడండి, దేవాది దేవుని ఆశీర్వాదాలు పొందండి. మీ కుటుంబాలు, మన జీవితాలు కట్టుకుందాం. మీరు మేము కలిసి అందరం పరిశుద్ధాత్మలో ఎదుగుదాం. God bless you. అందరూ ప్రార్థించండి. Praise the Lord.